అడ్రస్ ఇక్కడే చూపిస్తుంది.
అవునా? ఇక్కడ ఎవ్వరేం కనిపించడం లేరే.
ఒకసారి అక్కడ బేబీ ఉన్నట్టు చూడు, ఒకసారి వెళ్దామా?
అక్కడ పాప ఉంది, పద వెళ్దాం పదండి. చిన్ని.
బేబీ, డాక్టర్ డాకుమార సార్ అని చెప్పేసి వైద్యం చేస్తుంటారంట ఇక్కడ పిల్లల గురించి.
ఇక్కడ అక్కడ చెట్టు కింద ఉంటారు.
ముందున
ఆ.
అవునా, వెళ్దాం పద.
వెళ్దాం.
ఇది పిల్లలు పుట్టేకి, ఇది సంతానం కలిగేది. ఇదేనా ఇంకేమైనా మర్చిపోయానా?
నమస్తే మేడం. అమ్మా, ఇక్కడ సంతానం కలగడానికి వైద్యం చేస్తారంట, ఇక్కడేనా?
డాక్టర్
డాక్టర్ డాకు మహారాజు.
సార్ వస్తున్నారు.
पहचानो मुझे, డాక్టర్ డాకు మహారాజ్. ఏమి సమస్య?
సార్, పెళ్ళి 50 సంవత్సరాలు అవుతుంది సార్. ఇక్కడ ఆసుపత్రి లేవు, కలవని డాక్టర్స్ లేరు, సంతానం కలగలేదు సార్. మా పైన దయదలిచి ఏదైనా చేయండి సార్.
మీ గురించి చాలా మంది చెప్పారు సార్, కానీ యూట్యూబ్ లో కూడా చూసాము, 50 ఏళ్ళైనా 100 ఏళ్ళైనా సంతానం కలిగిస్తారంట మీ దగ్గర. అందుకే మెడిసిన్ తీసుకోవాలని వచ్చాము
సార్. మీకు చాలా గొప్ప విన్నాను, మీరేంటి అడవిలో ఉండి మెడిసిన్ ఇస్తున్నారు, హాస్పిటల్ అంటే ఏం లేవా సార్?
సార్. మీరు చూడ్డానికి మామూలుగా మనిషి లెక్క ఉన్నారు, కానీ మీ గురించి గొప్పగా వైద్యం చెప్తున్నారు. అది ఏంది సార్ అలా?
నేను హిమాలయలో ఎంఎస్సి బిఎస్సి డాక్టర్ చదువుకొని ఎన్నెన్నో మేము హిమాలయలో చేరి సాధుగా చేసుకొని అఖండలాగా మేము.
No, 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 no.
ఇంకేనమ్మా? మీరు ఏసీకి చాలా అలవాటు పడుతున్నారు. మీరు ఇంట్లో ఉన్న ఏసీ, కారులో కూర్చున్న ఏసీ, ఆఫీసులో పోయినా ఏసీ. ఆ ఏసీకి అలవాటు పడితే ఇంతే నాన్న, ఇంతే. అందుకే మేము స్వచ్ఛమైన గాల్లో ఆక్సిజన్ లో మేము ఉంటాం. ఇది ఆకు ఏం గురించి పని చేసేదా తెలుసా? అందుకే మీరు ఇస్తా లేదు నాన్న,
No, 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 no.
లేదు తల్లి, నమ్మండి.
కొంచెం ఏం చూడండి సార్.
దీని గురించి ఆక్సిజన్ తెలియదు. ఇది యాపాకు. ఈ యాపాకు ప్రతిదానికి మనకు పెద్దోళ్ళు పురాకాలంలో యాదానికో వాడుతుండే. ఇప్పుడు మీరు మర్చిపోయినారు నాన్న. అందుకే మీకు ఈ సంతానం కలగడం లేదు. ఇస్తా, మీకు మెడిసిన్ ఇస్తా, పిల్లలు పుడతారు. సంతానం ప్రాప్తిరస్తు.